డాక్టర్ గారు, ఈరోజు అంటే నవేడేస్ చాలామంది ఫేస్ చేస్తుంది Diabetes. అసలు Diabetes అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటే రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరగడం, హెచ్చు తగ్గులు ఏంటి అసలు?
మధుమేహము అంటారు ఆయుర్వేదంలో.
Diabetes.
Diabetes అనేది ఏంటంటే రక్తంలో షుగర్ శాతము ఎక్కువగా ఉండడం.
yes.
అంటే మామూలుగా మనం తిన్న ఏ ఆహారం అయినా కూడా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని పెంచుతుంది. ఇప్పుడు మన బాడీలో ఏంటంటే ఈ ఇన్సులిన్ అనే ప్రొడక్షన్ అనేది ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ ఉత్పత్తి చేస్తుంది. ఈ ప్యాంక్రియాస్ గ్లాండ్లో కానీ ఎనీ అబ్నార్మాలిటీస్ అంటే ఈ ప్రొడక్షన్లో డిఫెక్ట్ ఎప్పుడైతే వస్తుందో ఇన్సులిన్ ప్రొడక్షన్లో, అప్పుడు మనకు గ్లూకోజు బాడీకి అందదు.
Okay. ఓకే.
అంటే మనం తీసుకునే గ్లూకోజు ఎనర్జీగా కన్వర్ట్ చేసేదానికి మనకు ఇన్సులిన్ ప్రధాన కారణం.
Okay.
కాబట్టి ఇన్సులిన్ డెఫిషియన్సీ అనేది చాలా రకాలుగా ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు ఈవేళ రేపట్లో ఉండే మోడర్నైజ్ సొసైటీలో అరౌండ్ 5 పీపుల్ తీసుకుంటే 3 persons are more prone to get diabetes. That is the statistics data we are getting. రెండోది ఏంటంటే అసలు Diabetes ఉన్నా కూడా తెలియకుండా, అంటే ఇమీడియట్ సిమ్టమ్స్ ఎవరికి కనపడవు.
తెలియవు.
లాంగ్ రన్లో they are unknowingly ఏదన్నా అనుకోకుండా మరి ఏదన్నా కారణాల వల్ల హాస్పిటల్కి వెళ్ళి పరీక్షలు చేయించుకున్నప్పుడు they are noticing that you are having diabetes అనేది.
అప్పుడు టెస్టులు చేయించుకుంటే అవును. ఓకే.
అలాగా ఈ ప్రజల్లో ఇంకా అవేర్నెస్ అనేది లేదు. దానికి తగ్గట్టు ఇప్పుడుండే లైఫ్ స్టైల్కి మోడర్నైజ్డ్ ఉండే కండిషన్స్లో ఉండడము, ఇవన్నీ కూడా ఒక కారణాల కింద చెప్తాము.
ఓకే. ఓకే. అసలు 10 మందిలో 8 మందికి ఎందుకు వస్తుందండి Diabetes?
అదే ఇప్పుడు మా దాంట్లో కారణాలు ఎత్తుకుంటే ఫస్ట్ మనకు జన్యుపరమైన కారణాలు మెయిన్.
ఓకే.
ఎందుకంటే it is పేరెంట్స్కి ఉంది అంటే we are more prone to get, అంటే 50% మనకు షుగర్ ఉన్నట్టే లెక్క.
జెనెటిక్గా అంటారా?
అంతే, వంశపారపర్యము.
కానీ ఇంతవరకు కాలంలో అంత ఎక్కువ లేదు కదా మరి.
అదే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు శారీరక శ్రమ లేకపోవడం, లేకపోతే మానసికమైన ఒత్తిడి, ఈ రెండు మెయిన్ కారణాలు.
ఓకే.
ఇప్పుడు 40, 40, 50స్లో ఉన్నారు అంటే almost all 80% are under having underlying diabetes ఉన్నట్టే లెక్క. అంటే ఏజ్ ఆల్సో మిడిల్ ఏజ్లో ఇది వచ్చేది. మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఫిమేల్స్లో ఎక్కువ కంపేరిటివ్లీ జెంట్స్
ఓకే. ఆడవారిలో ఎక్కువ.
as per status.
కానీ స్ట్రెస్ పరంగా ఫీల్ అయితే కనుక మగవాళ్ళే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కదా జనరల్గా.
అదే ఇప్పుడు అందరికీ ఇప్పుడు స్ట్రెస్ అనేది ఇప్పుడు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవెన్ హౌస్ వైఫ్ అయినా morning they are getting ready to their children and everyone is having the stress.
okay.
అందులో ఏంటంటే ఇప్పుడు ఉండే ఆహారపు అలవాట్లు కానీ, అంటే మా దాంట్లో కొన్ని కారణాలు చెప్తారు.
ఓకే.
ఆశ్యాసుఖం, స్వప్న సుఖం, దదీహి, గ్రామ్యౌదక అనూపరసైహి, పయాంసి, అనేసి చాలా కారణాలు ఉన్నాయి అంటే ఆయుర్వేదంలో.
ఆయుర్వేదంలో. ఓకే.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఆశాసుఖం అంటే ఎప్పుడు సుఖంగా ఉండడం, ఇది he won't all the time lazy, ఏ చిన్న పని కూడా అన్ని నోటికి అందాలన్నమాట, No physical activity.
ఓకే. ఓకే.
స్వప్న సుఖం అంటే ఎప్పుడు నిద్రపోవడం, అంటే తినడం పనుకోవడం, అంటే they are more craving for sleeping all the time.
okay. Okay.
ASHA సుఖం, స్వప్న సుఖం, దది అంటే కర్డ్ ఎవరైతే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళల్లో కూడా ఎక్కువ Diabetes వచ్చేదానికి కారణాలుగా ఆయుర్వేదిక్లో యాన్సిస్టర్స్ చెప్పారు.
అవునా? కర్డ్ తీసుకుంటే ఎందుకు వస్తుందండి?
కర్డ్ అంటేనే it is a అభిష్యంది అంటాం ఆయుర్వేదిక్లో. అంటే మనం తీసుకున్నప్పుడు అది బ్రహ్మణం కింద ఉంటుంది, గురుగుణం ఎక్కువ ఉండేది.
ఓకే.
ఎప్పుడైతే ఈ గురుగుణ పదార్థాలు బ్రహ్మణం ఎక్కువ తీసుకుంటామో అవన్నీ కూడా ఈ ఒబెసిటీ కూడా వన్ ఆఫ్ the cause. ఇప్పుడు ఆశాసుఖం, స్వప్న సుఖము అండ్ దది ఈ మూడు చేస్తే they are more lead to obesity.
కంపల్సరీగా.
Once obesity has come, the heart కానీ లేకపోతే Diabetes కానీ it is inevitable, అంటే it is a gifts అనమాట.
cholesterol కానీ. Okay.
It is gifts to our humanity. దాని తర్వాత ఏంటంటే గ్రామ్య అంటే గ్రామంలో తిరిగే జంతువులు కానీ జంతువుల మాంసము అండ్ ఎక్కువ అక్వాటిక్ అంటే ఈ వాటర్లో ఉండే Fish ఇట్లాంటివి ఇవి తిన్నా కూడా ఎక్కువ వస్తుంది.
వాటర్లో water animals. Okay. Fish like crabs.
ఎక్కువ పాలు తాగే వాళ్ళకు కూడా అంటే పయాంసి అంటే ఎక్కువ all the time they are having the feed of the milk.
Milk. Okay.
అది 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 కూడా ఒక
అంటే డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి Diabetes కంపల్సరీగా వస్తుందా?
అదే ఆల్రెడీ చెప్పారు మా శాస్త్రంలో, it is one of the నిదాన అనేసి చెప్పారు.
okay.
అదే కాకుండా మనకు ఎప్పుడైతే నవాన్నం అన్నారు, నవాన్న పానం అనేసి అన్నారు. అంటే ఆ నవాన్న అంటే రీసెంట్లీ మనం కొత్తగా కొత్త బియ్యం అంటాం కదా, ఆ రైస్ తీసుకునే వాళ్ళకు కూడా ఇది అంటే కఫాన్ని పెంచేది ఏదైనా సరే ప్రమేహ కారణాలుగా చెప్తారు.
ఓకే. ఓకే.
అది కాకుండా గుడం కూడా, గుడ అంటే it is nothing but బెల్లం, బెల్లంతో చేసిన పదార్థాలు ఏది తీసుకున్నా కూడా they are more prone to get the diabetes.
okay.
Even మోడర్న్లో కూడా ఒక రీసెర్చ్ వైజ్గా వాళ్ళు ఏం చెప్పారంటే, ఒకప్పుడు చక్కెర వల్ల వచ్చేది కాదు, చక్కెర తినడం వల్ల లేకపోతే షుగర్ పదార్థాలు తినేదాని వల్ల కాదు అని అన్నారు.
okay.
But as the research was conducted, ఎవరైతే ఎక్కువ ఈ స్వీట్ ఫుడ్స్ మోర్ ప్రోన్గా తింటారో already they have proved that, అంటే ఎక్కువ the tendency will get the diabetes
ఓకే. అంటే స్వీట్ content ఎక్కువ తీసుకునే వాళ్ళకి మధుమేహం వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు Diabetes పేరెంట్స్ ఉన్నారంటే వాళ్ళకి ఆల్రెడీ the tendency ఉంటుంది కాబట్టి నెక్స్ట్ చిల్డ్రన్కి ఫస్ట్ నుంచి వాళ్ళని కొంచెం కట్ ఆఫ్లో స్వీట్స్ని పెట్టాలన్నమాట. అంటే it's not to all the time మనం మూడు పూట్ల all the times should not give the sweet.